అందరికీ నమస్కారం, నేను మీ Chandramukhi Muvvala. ఈరోజు మన chicken factory ఎపిసోడ్ 9లో మనం చికెన్ పులావ్ చేసుకుంటున్నాం. అండ్ చికెన్ పలావ్కి కావాల్సినవి ఏంటో చూద్దాం రండి. కొంచెం లావుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా అండ్ అలాగే 2 టమాటాలు. ముందుగా మనం స్టవ్ పెట్టుకొని కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పలావ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం గరం మసాలాలు ఏవైతే హోల్ గరం మసాలా తీసుకున్నామో ఆ గరం మసాలాలు ముందు వేసుకోవాలి. ఈ గరం మసాలా ఒక్క నిమిషం అలా వేడి నూనెలో చిటాపాట అన్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం బ్రౌన్గా వీటిని వేగనిద్దాం. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక ప్రేమ జంటలో ఒకళ్ళు చనిపోయారనమాట. ఆ ఒక్కళ్ళు చనిపోయారని అందరికీ తెలుసు, కానీ ఎవరూ మాట్లాడట్లేదు. హైదరాబాద్లో నిన్న మా తమ్ముడు అనమాట, మా తమ్ముడు నివాస్ అనే ఒక అబ్బాయి హ్యాంగ్ చేసుకొని చనిపోయాడు. ఒక 3 మంత్స్ నుంచి డిప్రెషన్లో ఉన్నాడు అండ్ అని అందరూ చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. కానీ డిప్రెషన్కి కారణం ఏంటో నిజంగా నాకు కూడా అర్థం కాలేదు. కానీ చాలా స్ట్రాంగ్ ఆ అబ్బాయి. ఒకసారి మనం చికెన్ పలావ్లోకి చేసుకుంటున్న ఉల్లిపాయలు కొంచెం పెద్దగా ఉండాలి అండ్ అవి బ్రౌన్గా అవ్వాలన్నమాట. అవి బ్రౌన్గా అయ్యేంత వరకు వేపుకోవాలి. బ్రౌన్గా అయ్యేలోపు నివాస్ వచ్చి ఒక బ్యూటీషియన్ అండి. విఎల్సిసిలో మాతో పాటు కోర్స్ నేర్చుకున్నప్పుడు నాకు బాగా పరిచయం అయ్యాడు. అండ్ ఆ అబ్బాయిది వచ్చి రాజమండ్రి దగ్గర ఏదో ఊరు, కానీ చాలా మంచి అబ్బాయి. అక్క అక్క అని చాలా ప్రేమగా ఉండేవాడు. మొబైల్ కొనుక్కున్నా, ఇంట్లో ఏసీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, గోల్డ్ చైన్ కొనుక్కున్నా, ఇంట్లో ఎటువంటి వస్తువులు కొనుక్కున్నా ఫస్ట్ నాకు కాల్ చేసి అక్క నేను ఈరోజు ఇది కొన్నాను అక్క అని నన్ను నాతో షేర్ చేసుకునేవాడు. అండ్ అలాగే తను విఎల్సిసిలో కోర్స్ అయిపోయిన తర్వాత జాబ్ వచ్చిన తర్వాత అక్క నీకు చీర కొనిస్తాను అని చెప్పి నాకు మంచి శారీ గిఫ్ట్ చేయడం జరిగింది 2023లో. మేము రెగ్యులర్గా కలవకపోయినా ఫోన్స్లో మాత్రం చాలా ఎఫెక్షన్గా మాట్లాడుకునే వాళ్ళం. అలాంటిది నిన్న మా తమ్ముడు అలా ఊరేసుకొని చనిపోయాడు అంటే సడన్గా చాలా బాధ అనిపించింది. గాంధీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మార్చరీలో తన బాడీ చూసినప్పుడు ఐడెంటిఫై చేయడానికి రమ్మన్నప్పుడు వాళ్ళ అమ్మగారు కొంచెం వయసులో పెద్ద ఆవిడ, ఆవిడ పెద్దగా నడవలేరు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు నువ్వు కూడా వెళ్ళు చంద్రముఖి, వెళ్ళి చూసిరా అని అంటే వెళ్ళాను. కానీ నిజంగా చెప్తున్నాను కదా, ఎంత అందంగా ఉండేవాడో వాడు ఈరోజు అలా స్ట్రెచర్ మీద జీవం లేని శవంలా పడుంటే నాకు చాలా బాధ అనిపించింది. సో మనము దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం రండి. చక్కగా ఈ టమాటాలు కూడా మగ్గనిద్దాము. ఈ టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం ఈ టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మనం కావాల్సిన మసాలాలు వేసుకుందాం.
సో అలా ఈ టమాటాలు మగ్గనిద్దాం. అండ్ నివాస్ గురించి చెప్పాలి అంటే నివాస్ వచ్చి రాజమండ్రిలో చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని జాబ్ చేసేవాడు. అండ్ ఇంకా వాడి దగ్గర ఉన్న ఒక గుడ్ will ఏంటంటే వాడి జోబులో ఒక్క రూపాయి లేకపోయినా చాలా ధైర్యంగా బతికేవాడు. అలాంటి మనిషి ఉరేసుకొని చనిపోయాడు అంటే అసలు నిజంగా మా ఫ్రెండ్స్ కానీ మేము కానీ ఎవరము నమ్మలేదు. కాబట్టి ఎవరైనా సరే ధైర్యంగా ఉండాలి, ఎవరు కూడా సూసైడ్స్ చేసుకోకూడదు. ఎందుకంటే సూసైడ్ అనేది బలవన్ మరణం అనమాట. ఆ బలవన్ మరణం ఎవ్వరూ ఏ రోజు కూడా ట్రై చేయకండి అండ్ ఆలోచించకండి. అలా మీకు ఎప్పుడైనా అనిపిస్తే దయచేసి మీ ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ లేకపోతే ఏదైనా టెంపుల్కైనా వెళ్ళి కాసేపు కూర్చోండి, కొంచెం మీకు మనశ్శాంతి అయినా వస్తుంది అండ్ మైండ్ మారుతుంది. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఈ టమాటాలు మగ్గిన తర్వాత దీంట్లో చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదా, అవన్నీ ఇంకిపోయేంత వరకు ఒక 5 నిమిషాలు బాగా దీన్ని పొయ్యి మీద కలుపుకుందాం, బాగా ఫ్రై అవుతుంది. సో మనం చికెన్ వేసుకున్నాం, టమాటాలు వేసుకున్నాం. అండ్ ఇప్పుడు కొంచెం ఉప్పు కారం కూడా వేసుకుందాం. ఉప్పు కారం వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం చికెన్ని. కారం ఎక్కువ తింటానండి కాబట్టి నేను కొంచెం ఒక 2 స్పూన్లు కారం ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే రైస్ కదా, పలావ్లోకి మళ్ళీ కారం లేకపోతే మనకేమనిపిస్తుంది అంటే కొంచెం చప్పగా అనిపిస్తుంది. అండ్ ఉప్పు అండ్ కొంచెం ధనియాల పొడి వేసుకొని కలిపేద్దాం. అండ్ కొంచెం ధనియాల పొడి వేసుకొని అండ్ అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకొని మంచిగా దీన్ని కలిపేసుకుందాం. కలిపేసుకుంటే దీంట్లో వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి కదా, చూసారు కదా, నీట్గా కలిపేసుకోవాలి, చాలా నీట్గా కలుపుకోవాలి. టమాటాలు చికెను ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఈ కప్పుతో 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నప్పుడు 250 గ్రామ్స్ బాస్మతి రైస్ ఆల్రెడీ ఒక గంట ముందే కడిగి నానబెట్టుకున్నాను. రండి రైస్ వేసుకుందాం. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా ఈ రైస్ని మొత్తం అంతా మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. అండ్ అలాగే మనం వాటర్ రైస్ ఎంత తీసుకున్నామో అదే కొలతతో ఆ కప్తో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటర్ పోస్తున్నాను. రైస్ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోండి. కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని నీట్గా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ని మూత పెట్టుకుందాం. సో మనం కుక్కర్లో పెట్టుకున్నటువంటి ఈ చికెన్ పలావ్ ఏదైతే ఉందో అది దాన్ని కొంచెం సేపు అట్లాగా తక్కువ మంట మీద పెట్టి దాన్ని కుక్ చేయనియాలి. 2 విజిల్స్ అయితే సరిపోతాయి. లేదు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు 3 విజిల్స్ పెట్టుకోండి. అండ్ పెట్టుకున్న తర్వాత దీనికి మనం కాంబినేషన్గా కొంచెం పెరుగు పచ్చడి కనుక చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. సో రండి మనం ఒకసారి చూద్దాం. సో చూసారు కదా, మనకు ఫస్ట్ విజిల్ వచ్చింది. అండ్ అలాగే చిన్న మంటలో ఇంకొక విజిల్ రానిద్దాం. రానిచ్చిన తర్వాత మన వేడి వేడి చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. సరేనా? సో నేను మళ్ళీ చెప్తున్నానండి, మీకు కష్టం అనిపిస్తే, మీకు బాధ వస్తే మీ తల్లిదండ్రులతో కూర్చొని మాట్లాడండి. లేదా ఫ్యామిలీ వల్లే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీ ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడండి. లేదు ఎవ్వరూ మీ బాధని తీర్చలేరు అనుకుంటే మీరు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ దేవుడికి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఆ దేవుడు దగ్గర ఉన్న శక్తి ఎలాంటిదంటే మనకు మంచి మనశ్శాంతిని ఇస్తారనమాట. కాబట్టి టెంపుల్కి వెళ్ళి మీకు నచ్చిన భగవంతుడి దగ్గర మీరు కాసేపు కూర్చొని ఆ భగవంతుడితో మాట్లాడండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. సో ఈరోజు మన చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. కమాన్ రండి చూద్దాం. సో మన చికెన్ పులావ్ రెడీ అయింది. రండి చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా మన చికెన్ పులావ్ రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సో వేడి వేడిగా మన చికెన్ పులావ్ రెడీ అయింది. సో మీరు కూడా ఈ ఈజీ రెసిపీ చేయాలి అనుకుంటే మీ ఇంట్లో మీరు చేసుకోండి. And thank you so much for watching my videos.